Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు జ్ఞానం పాండిత్యం. రంగనాథపురంలో పాండురంగడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా నడుస్తున్నది. అయితే ఆయన కొడుకులిద్దరూ పెరిగి పెద్దవారవుతున్నా ఒక్కడికి వ్యాపారం పట్ల ఆసక్తి లేదు. పాండురంగడి పెద్ద కొడుకు శ్రీనాథుడు ఏకసంతాగ్రాహి. ఎంత క్లిష్టమైన గ్రంథాన్నైనా సరే ఒక్కసారి చదివితే చాలు, వాడికి పూర్తిగా గుర్తుండిపోతుంది. గొప్ప పండితుడు కావాలనేది అతని కోరిక. శ్రీనాథుడి తమ్ముడు కమలనాథుడు కూడా విద్యావంతుడు కావాలని కలలు కంటున్నాడు. నిఘంటువు సహాయంతో కావ్యాలలోని పదాలను అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుంటూ తన జ్ఞానతృష్ణను తీర్చుకుంటూ ఉన్నాడు అతను. ఒక రోజున పాండురంగడి ఇంటికి బృహస్పతి అనే గురువు వచ్చాడు. బృహస్పతి సమీపారణ్యంలో గురుకులాశ్రమం నడుపుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు దేశ సంచారం చేసి తనకు శిష్యులు కాదగ్గ వారిని ఎన్నిక చేసుకుంటారాయన. పాండురంగడు తన కొడుకుల గురించి ఆయనకు చెప్పుకుని, నా కుమారులు విద్యావంతులు కావడం నాకు ఇష్టమే, కానీ నా వ్యాపారానికి వారసులు కావాలి కదా. తమరు వాళ్ళిద్దరినీ పరీక్షించి వాళ్ళలో ఒక్కడినైనా వ్యాపారం చేయడానికి ఒప్పించండి అని కోరాడు. బృహస్పతి శ్రీనాథుణ్ణి పిలిచి ఏమేం గ్రంథాలు చదివినది అడిగి తెలుసుకుని ఆశ్చర్యపడ్డాడు. ఆయా గ్రంథాల్లో ఏ మూల ఉన్న విషయాన్ని అడిగినా అతడు మక్కీకి మక్కీగా అప్పచెప్పసాగాడు. తరువాత బృహస్పతి కమలనాథుణ్ణి పిలిచి కొన్ని ప్రశ్నలు వేశాడు. అతడు చాలా గ్రంథాలే చదివాడు, కానీ ఏదీ కూలంకుషంగా రాదు. చదివిన ప్రతి గ్రంథంలోనూ అతనికి నచ్చిన భాగాలు కొన్ని ఆకళింపు చేసుకున్నాడు. నువ్వు చాలా పుస్తకాలే చదివావు, కానీ ఒక్కటి పూర్తి చేయలేదు. అందువల్ల నీది మిడిమిడి జ్ఞానం అన్నాడు బృహస్పతి. ఆర్య, ఆ విషయం నాకు తెలుసు. అయితే మొత్తం పుస్తకాన్ని ఆకళింపు చేసుకునే శక్తి నాకు లేదు. నాకు ఆసక్తి కలిగించే భాగాలను మాత్రం ఎలాగో కష్టపడి అర్థం చేసుకుంటున్నాను అన్నాడు కమలనాథుడు. బృహస్పతి అతడితో ఇంకేమీ చెప్పలేదు. ఆయన పాండురంగడితో, నీ పెద్ద కొడుకు వ్యాపారానికి పనికి వస్తాడు, రెండోవాడు పండితుడు కాగలడు. ఇద్దరినీ కొంతకాలం పాటు నా ఆశ్రమానికి తీసుకువెళ్ళి ఉంచుకుని పంపుతాను అని అన్నాడు. పాండురంగడు ఆశ్చర్యంగా, ఎలాంటి పుస్తకాన్నైనా అట్టే కంఠస్థం చేసే పెద్దవాడిని వ్యాపారిని చేస్తాను అని అంటున్నారు. మిడిమిడి జ్ఞానం ఉన్న చిన్నవాడిని పండితుణ్ణి చేస్తానని అంటున్నారు. మీరు ఈ విషయమై లోతుగా ఆలోచించినట్లుగా లేదు అన్నాడు. దానికి బృహస్పతి మందహాసం చేసి, ఆ విషయం మీకు రేపటికల్లా అర్థమవుతుంది. ఈలోగా నేను నీకొక సహాయం చేయదలిచాను.
మీ ఇంట్లో ఎవరైనా వింత రకం జబ్బుతో బాధపడుతూ ఉంటే చెప్పండి, మంచి మందు ఇచ్చి వెళతాను అని అన్నాడు. పాండురంగడు ఇంటిల్లపాదిని ఒకచోట సమావేశపరిచి బృహస్పతి అన్న మాటలు చెప్పాడు. వెంటనే అందరూ తమకున్న జబ్బుల గురించి చెప్పుకున్నారు. వారిలో పాండురంగడి తల్లి జబ్బు వింతగా ఉన్నది. ఆవిడకు పిల్లిని చూస్తూనే తలనొప్పి వస్తుంది. పిల్లి వెళ్ళిపోయిన కాసేపటికది మాయమవుతుంది. ఈ విషయం తెలుసుకుని బృహస్పతి అప్పటికప్పుడు తాళపత్ర గ్రంథాలపైన ఏదో రాసి పాండురంగడికి ఇచ్చి, ఇందులో నీ తల్లి జబ్బుకు చికిత్స వివరాలు వ్రాశాను. రాత్రిపూట ఏకాంతంలో చదివి ఇందులోని విశేషాలు అర్థం చేసుకో. రేపు మనం కలుసుకున్నప్పుడు వివరాలు నాకు చెప్పు. అంతవరకు ఇందులోని విశేషాల గురించి ఎవరితోనూ నువ్వు మాట్లాడకూడదు అన్నాడు. ఆ తర్వాత బృహస్పతి శ్రీనాథుడికి కమలనాథుడికి రెండు తాళపత్ర గ్రంథాలు ఇచ్చి, వైద్యశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలు రెండు ప్రతులు నా దగ్గర ఉంటే మీకు ఇస్తున్నాను. ఒక్క రాత్రిలో మీరు ఈ గ్రంథాన్ని ఎంతగా అర్థం చేసుకోగలరో ప్రయత్నించండి అని చెప్పాడు. ఆ రోజు గడిచింది. మరునాడు సమావేశమైనప్పుడు ముందుగా పాండురంగడు, ఆర్య, నాకు సంస్కృతం రాదు. తమరు తాళపత్రాల మీద ఆ భాషలో రాసిన శ్లోకాలను అర్థం చేసుకోవడం నా వల్ల కాదు అన్నాడు. బృహస్పతి నవ్వి శ్రీనాథుడి వంక చూశాడు. వాడు దర్పంగా, మీరిచ్చిన గ్రంథాన్ని పూర్తిగా కంఠస్థం చేశాను. ఎక్కడి శ్లోకాన్నైనా అడగండి, అప్పచెపుతాను అన్నాడు. బృహస్పతి శ్రీనాథుడిని పలు విధాలా పరీక్షించి మొత్తం గ్రంథాన్ని కంఠస్థం చేయగలిగావు. ఒక్కరోజులో ఇది సాధ్యపడడం సామాన్యం కాదు. నువ్వు అసాధారణ ప్రజ్ఞావంతుడివి అని మెచ్చుకుని కమలనాథుడి వంక చూశాడు. కమలనాథుడు వినయంగా తల వంచుకుని, ఈ గ్రంథంలోని భాష చాలా క్లిష్టంగా ఉంది. అందువల్ల నాకిది ఆకళింపు చేసుకోవడం చేతకాలేదు. అయితే ఇందులో ఒకచోట మా బామ్మ జబ్బుకు సంబంధించిన ప్రసక్తి కనపడింది. ఆ కాస్త నిఘంటువు సహాయంతో అర్థం చేసుకున్నాను. ఆవిడ జబ్బును పెరటి మొక్కల సాయంతోనే సులువుగా నయం చేయవచ్చు అని చెప్పాడు. కమలనాథుడి మాటలకు బృహస్పతి తల ఆడించి, శ్రీనాథుడి జ్ఞాపక శక్తి ఎన్నో విధాల పనికి వస్తుంది. అందుకే నేను శ్రీనాథుడిని నా దగ్గర కొన్నాళ్లు ఉంచుకుని వ్యాపారస్తుడిగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాను. కమలనాథుడు గొప్ప పండితుడు కాగలడని నా నమ్మకం. వాడిని విద్యావంతుడిగా తీర్చిదిద్దే బాధ్యత కూడా నాదే అన్నాడు. ఈ నిర్ణయం అన్యాయమని, తనకు పండితుడు కావాలని ఉన్నదని శ్రీనాథుడు గోలపెట్టాడు. అప్పుడు బృహస్పతి గంభీరంగా, నా నిర్ణయం సరైనదేనని ఈ పాటికి కనీసం నీ తండ్రికైనా చక్కగా తెలిసి ఉంటుంది. పాండురంగా, నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అన్నాడు. పాండురంగడు కొద్దిసేపు మౌనంగా ఆలోచిస్తూ ఊరుకొని తరువాత, శ్రీనాథుడు పుస్తకం వంటివాడు. పుస్తకంలో ఉన్న విషయాలన్నింటినీ తన జ్ఞాపక శక్తి సహాయంతో మెదడులోకి ఎక్కించగలడు. కానీ అందువల్ల ప్రయోజనం ఏమిటి?
తను కంఠస్థం చేసిన గ్రంథంలో బామ్మకు వైద్య చికిత్స ఉన్నదని కూడా వాడికి తెలియదు. భాష రాని వాడికి పుస్తకం ఉపయోగపడడానికి నా అనుభవమే రుజువు. వైద్య చికిత్స ఎలా చేయాలో సంస్కృత భాషలో ఉండడం వల్ల నేను అర్థం చేసుకోలేకపోయాను. పాండిత్యం లేనివాడి జ్ఞానము వృధా అని శ్రీనాథుడు రుజువు చేశాడు. అవసరం మేరకు విషయాన్ని అర్థం చేసుకున్న కమలనాథుడికే పండితుడు కాగల అర్హత ఉన్నది. ఈ విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పిన బృహస్పతి గురువర్యులకు మనమందరం కృతజ్ఞులమై ఉండాలి అన్నాడు. ఆ తరువాత పాండురంగడి తల్లికి చికిత్స జరిగింది. బృహస్పతి దగ్గర శిక్షణ పొందిన శ్రీనాథుడు గొప్ప వ్యాపారిగాను, కమలనాథుడు గొప్ప పండితుడుగాను క్రమంగా పేరు తెచ్చుకున్నారు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.